నా జీవితాలను నేను సరి చేసుకోవాలి అని ఎవరికి వారు సిద్ధపాటు కలిగి ఉండేదాన్నే సిలువ ధ్యాన కూడిక అన్నారు. కానీ రాత్రికాలం మనము కొద్ది నిమిషాలు ఈ సిలువ ధ్యానంలో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. చూద్దాం మరోసారి యెషయా గ్రంథం 53వ అధ్యాయం 1, 2 వచనాలు చదువుదాం. మేము తెలియచేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవరికి మరుగపరచబడెను? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెదిగించాలి. ఈ ప్రభువు రాత్రి మనతో మాట్లాడుతున్న మాటలు. సిలువ ధ్యానంలోకి వచ్చామను. ఈ సిలువ ప్రవచనం, ఈ సిలువను గురించి అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. ఎంతో కాలంగా ప్రవచనానుసారముగా చేయబడ్డ సిలువ ధ్యానం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి రాకముందు అనేక మంది భక్తులు, ప్రవర్తలు సిలువ ఉంది, మరణం ఉంది, సిలువ మోయటానికి ఒక రక్షకుడు వస్తారు, ఆయన లోకమంతటి పాపం కొరకు కల్వరి సిలువలో ప్రాణాన్ని పెడతారు, చనిపోతారు, తిరిగి లేస్తారు అని అనేక ప్రవర్తలు ప్రవచించారు. ఒక ప్రవర్త 900 సంవత్సరాల క్రితం ప్రవచించాడు. ఒక ప్రవర్త 730 సంవత్సరాల క్రితం ప్రవచించాడు. ఒక ప్రవర్త 602 సంవత్సరాల క్రితం ప్రవచించాడు. ఒక ప్రవర్త 530 సంవత్సరాల క్రితం ప్రవచించారు. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక ముందు ఏం ప్రవచించారంటే వాళ్ళు ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తారు, అందరి పాపాలు భరిస్తారు, సిలువ వేయబడతారు, చనిపోతారు, ఆయన లోకంలోనికి వచ్చి యెషయా మొద్దులో నుంచి చిగురుగా పుడతారు, ఆయన లేత మొక్క వలె పుడతారు అని ప్రవక్తలు రకరకాలుగా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ప్రవచించారు. కానీ ఈ లోకము ఈ ఎవరు ప్రవచించిన ప్రవచనానికి రక్షించలేదు. తండ్రి దేవుడు చెప్పాడు, ఈ లోకంలోనికి నా కుమారుడు పంపుతున్నాను, నా కుమారుడే యేసుక్రీస్తు ప్రభుల వారు లోకంలోనికి వెళ్ళి అనేకులను దర్శించేవాడుగా ఉంటారని మీరు ప్రవచనం చేయండి అని అనేక మంది ప్రవర్తలను ప్రవచించే వారిని లేపి వారి ద్వారా ప్రవచనాత్మక సందేశాలు చెప్పారు.
ఎందుకు అలా చేయవలసిందంటే, మానవ లోకమంతా పాడైపోయింది. మానవ లోకాన్ని దేవుడు చూశారు. ఈ లోకాన్ని విమోచన చేయాలి, లోకాన్ని బతికించుకోవాలి. నేను లోకమంతా పాపంలో చనిపోయి ఉన్నారు. చనిపోయి లోకాన్ని బతికించటానికి ఒక సాధనం అయిపోయి ఒక అవసరమైంది, ఉపయోగకర పాత్ర అవసరమైంది అని గ్రహించి తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. ఆ ప్రణాళిక ప్రకారంగానే లోకంలోనికి వెళ్ళి ఈ లోకానికి రక్షకుడు చిగురు అనేవాడు, రక్షకుడు అనేవారు, చిగురు అనేవారు, లేత మొక్క అనేవారు, ఫలించే మొక్క అనేవారు, కొట్టివేయబడ్డ మొక్క అనేటువంటి వారు ఈ లోకానికి వస్తారు. ఆయన ద్వారానే లోక కళ్యాణం జరుగుద్ది, ఆయన ద్వారానే పాప పరిహారము జరుగుద్ది అని చెప్పండి లోకానికి అని ప్రవక్తలు పంపించారు. ఈ ప్రవక్త ఏమంటాడంటే, మేము సమాచారము తెలియజేసిన, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? సమాచారం ఎక్కడ వచ్చింది? సమాచారము పరలోకంలో నుంచి ప్రవర్తనకు వచ్చింది. సమాచారము పరలోకంలో నుంచి ప్రవర్త అనబడే ఒక వ్యక్తి మీదకు వస్తే, ఆ ప్రవర్త వచ్చి లోకంలోనూ మనుషులందరికీ ఆ సమాచారాన్ని ప్రకటన చేస్తున్నాడు. ఏమనంటే, లోకంలోనికి రక్షణ వస్తుందయ్యా, మీ అందరి పాపాలను భరించి పాప విముక్తి కలిగించే ఒక దేవుడు వస్తున్నాడు, లేక కుమారుడు వస్తున్నాడు, ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన చూడండి మీరు, ఆయన మాత్రమే మీ పాపాలకి తీసివేసే సమర్థుడని ప్రకటించాడు. ఈ ప్రకటిస్తే లోకంలో ఏ వ్యక్తులు కూడా ఆనాటి కాలం ప్రవక్తలు ప్రవచించిన కాలం నుంచి ఈనాటి వరకు ఆ ఏ ప్రవచనం ప్రవచించారో, ఏ ప్రవక్త ప్రవచించాడో, ఏ ప్రవక్త ప్రవచించినా సరే నేటి వరకు ఎవరు కూడా సమాచారమును స్వీకరించలేదు. అది అంటున్నాడు, మా సమాచారము మేము తెలియజేసిన సమాచారము ఎవరు నమ్మారయ్యా? ఇక రక్షణ పొందలేదు. ఆయన వచ్చాడు, సిలువేయబడ్డాడు, చనిపోయాడు, మరలా రాబోతున్నాడు. ఇంకా సమాచారం తెలియజేస్తూనే ఉంది. మేము ప్రకటించిన, మేము తెలియచేసిన సమాచారం ఎవరు నమ్మారు? నమ్మితే లోకంలో పాపులు బడి లెక్కుంటారయ్యా? నమ్మితే పాపికి స్థానం ఏది?
నమ్మితే పాపానికి చోటేది? ఇంకా పాపము లోకంలోనే ఉంది. మనుషులందరూ పాపంలో ఉన్నారు, పాపంలో జీవిస్తూ ఉన్నారు. ఇంకా మేము చెప్పిన సమాచారం నమ్మితే, వింటే, దాన్ని పాటిస్తే పాపం ఉండకూడదు కదా. కానీ లోకమంతా ఇంకా పాపమే ప్రభుత్వం చేస్తూ ఉంది అంటే అంటున్నాడు ఆయన, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మాడయ్యా? ఏమి చెప్పాడు ఆయన సమాచారములో? ఏమని సమాచారం ప్రకటించాడో? తండ్రి యొద్ద నుంచి సమాచారం వచ్చింది ఈ ప్రవర్తకి. ఈ ప్రవర్త ప్రవచనం చేస్తున్నాడు, సమాచారం తెలియపరుస్తాడు. ఏమని తెలియపరిచాడు సమాచారం? యెషయా గ్రంథం 62 అధ్యాయం 10 చదువుదాం, 11 చదువుదాం. యెషయా అమ్మా, ఆలకించుడి, బూది గంతముల వరకు, బూది గంతముల వరకు యెహోవా సమాచారము, యెహోవా సమాచారము తెలియపరుస్తున్నాడయ్యా. ఆలకించండి, బూదిగంత అంతటి భూలోకం అంతటా పరలోకంలో నుంచి వచ్చిన సమాచారము నేను ప్రకటిస్తున్నానయ్యా. తండ్రి అయిన దేవుడు మాకేం చెప్పమన్నాడో, ఏం బోధించమన్నాడో, ఏం తెలియజేయమన్నాడో ఆ సమాచారాన్ని మేము భూలోకమంతటా ప్రకటన చేస్తున్నామయ్యా. ఆలకించండి, అది మా సొంత మాటలు కాదయ్యా. పరలోకంలోంచి ఏ సమాచారము చెప్పమని సమాచారం మేతకొచ్చిందో అదే సమాచారాన్ని మేము లోకమంతా ప్రకటన చేస్తున్నామయ్యా. ఏంట సమాచారం? ఇదిగో ఇదిగో లోకంలో ఉన్న మనుషులారా, పాడైపోయిన మనుషులారా, పాపంలో ఉన్న మనుషులారా, పతనమైపోతున్న మనుషులారా, పాపంలో నశించిపోతున్న వారులారా, మీ అందరిని రక్షించి మీ అందరి పాపాలు భరించి మీ కొరకే కల్వరి శిలువలో చనిపోవటానికి ఒక రక్షకుడు మీ వద్దకు వస్తున్నాడయ్యా. విశ్వసించండి, నమ్మండి, ఆయన చూడండి, ఆయన వెంబడించండి, ఆయన తెలుసుకోండి, ఆయనతో ఉండండి. ఆయన మాత్రమే మీ అందరి పాపాలకు పరిహారము చెల్లించే సమర్థుడయ్యా. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది. ఈ రక్షణ కూడా వస్తున్నా చెప్పాము సమాచారం. సమాచారం ఏంటంటే లోకానికి పాప విముక్తి ఎవరు చేస్తారో అర్థం కాక, ఈ పాపములకు పరిహారమే ఎలా జరుగుతుందో తెలియకుండా మనుషులందరూ తబ్బిబ్బైపోతుంటే, కన్ఫ్యూజన్లో ఉంటే ఆయన చెప్పాడు, మీరు అందరి పాపాలను పరిహారము చేయటానికి మీ అందరి పాపాన్ని తీసివేయటానికి, మీ అందరి పక్షంగా మీ పక్షంగా సిలువలో ప్రాణం చేయటానికి ప్రవక్త ప్రవచనం చేస్తున్నాడు. సిలువను గురించి ప్రవచనం చేస్తున్నాడు. సిలువ సందేశాన్ని ప్రకటిస్తున్నాం మేము. ఏంటంటే ఇదిగో మీ అందరినీ మీ పాపములో నుంచి, మీ చని పరిస్థితిలో నుంచి, అంధకారములో నుంచి బతికించటానికి, రక్షించుకోవటానికి రక్షణ అనేది మీ యొద్దకు వచ్చేస్తుందయ్యో. సిద్ధపడండి, వినండి, మీ యొద్దకు వస్తున్నటువంటి రక్షకుడి మీద దృష్టి ఉంచండి అని చెప్పాడు. అయితే మనుషులు అన్నాడు, ఈ సమాచారం చెప్పాం కదా మేము, మా సమాచారం మేము ఇలా ప్రకటించాం కదా, సిలువ వేయబడటానికి, చనిపోవటానికి రక్షణ మీ యొద్దకు వచ్చింది, విశ్వసించండి అని చెప్పాం కదా. మరి ఎవడు మేము చెప్పిన సమాచారాన్ని నమ్మారయ్యా? ఇదిగో రక్షణ వచ్చింది, సిలువ వేయటానికి, సిలువలో ప్రాణం పెట్టడానికి రక్షకుడు దిగి వచ్చాడు, ఆయన చూడండి, విశ్వాసం ఉంచండి, నమ్మండి అని చెప్పి మేము ప్రవచనం చేస్తే, సమాచారం చెబితే, సంగతి చెబితే, విషయం చెబితే, బోధిస్తే ఆ రక్షకుడు గురించి ఎవరు నమ్మారయ్యా? ఆ రక్షకుడు ఎవరు వెంబడించారయ్యా? ఆ రక్షకుడు వైపు ఎవరు చూశారయ్యా? ఏదో చూడలేదయ్యా మీరు. చూడబడే కారణమేంటి? మేము ప్రవచించాం కదా, మేము సమాచారం తెలియపరిచాం కదా, మీ అందరి కోసము మీ పాపముల కొరకు సిలువ వేయబడటానికి ఒక గొప్ప రక్షకుడు మీ యొద్దకు వస్తున్నాడు, ఆయన చూడండి అని సమాచారం తెలియపరిచాం కదా. మరి మీరెందుకు విశ్వసించడంలా? వినలే, నమ్మలు, ఎందుకు అలా ఉన్నారు మీరు అంటున్నాడు. అందుకు కారణమేంటయ్యా అంటే యోహాను సువార్త 12 అధ్యాయం 38 నుంచి 40 చదువుదాం. యోహాను సువార్త 12:38 నుంచి చదువుదాం.
అందుకు యేసు, ఇంకా కొంతకాలము
అందుకే ప్రభువా, ప్రభువా, మా వర్తమానము, మే చెప్పే సమాచారము, మా మాటలు, నువ్వు చెప్పమన్న మాటలు చెప్పామయ్యా, బోధించామయ్యా, సిలువ గురించి బోధించామయ్యా, సిలువ సమాచారం తెలియపరిచామయ్యా. ప్రభువా, మేము తెలియపరిచిన సమాచారము నమ్మిన వాడు ఎవడయ్యా? ప్రభువా, మా వర్తమానము నమ్మిన వాడు ఎవడయ్యా?
ప్రభు యొక్క బాహువు
ప్రభు యొక్క బాహువు ఎవడికి బయలుపరచబడిందయ్యా? అది కారణమేంటయ్యా? నమ్మబడే కారణమేంటి? మేము ప్రవచించామయ్యా, సమాచారం తెలియపరిచామయ్యా, నమ్మండి చెప్పామయ్యా. ప్రభువా, మేము తెలియ చేసిన సమాచారం, మేము తెలియ చేసిన సందేశం, మేము తెలియ చేసిన సువార్త. ఏ సువార్త అంటే రక్షకుడు మీ యొద్దకు వచ్చి మీ అందరి పాపముల కోసము సిలువలో తన్ను తానుగా ప్రాణ త్యాగం చేస్తాడు చెప్పాం కదా.
చెప్పాం కదా. ఆ సందేశాన్ని, ఆ సమాచారాన్ని స్వీకరించిన వాడు ఎవడయ్యా అంటే, ఎందుకు స్వీకరించలేదయ్యా వారు? ఎందుకు వినలేదయ్యా వారు? ఎందుకు యేసుక్రీస్తు ప్రభుని సిలువేస్తారు తెలిసి కూడా ఆ రక్షకుని రక్షకుడుగా అంగీకరించలేదయ్యా? అందుకు కారణం ఏంటయ్యా అంటే చదువు, వారు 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 కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లుగా వారి కన్నులు వారి హృదయము కఠినములు అయిపోయిందంట. ఎందుకని? హృదయం కఠినమైపోయిన కారణం చేత ఇంకను వారు విశ్వసించకుండా ఉండాను. నాది ప్రశ్న, 2025వ సంవత్సరం వచ్చింది. మన జీవితాల్లోకి యేసు ప్రభు వచ్చారు, సిలువేయబడ్డారు, చనిపోయారు, తిరిగి లేచారు, మరలా రాబోతున్నారు. మన ప్రతి సంవత్సరం సంవత్సరానికి 40 రోజులు ఉపవాసం ఉండి, భక్తిగా ఉండి, శ్రద్ధగా ఉండి, నమ్మకంగా ఉండి ప్రార్థన చేస్తూ 40 డేస్ చాలా చాలా నిష్ఠగా ఉంటాం మనం. అయితే ఈ 40 రోజుల్లో ఎప్పుడైనా ఈ యేసు ప్రభు సమాచారం అంగీకరించావా? విశ్వాసం ఉంచావా? నమ్మావా? నేను పాపినయ్యో, ఈ పాపి కోసమే ఆయన వచ్చాడయ్యో, నా కొరకే దిగి వచ్చాడు అనే సమాచారం ఎన్నో ఏళ్ళుగా ప్రకటన చేయబడుతుంది. నేనయ్యో పాపినయ్యో, ఈ రక్షకుడు అంగీకరిస్తున్నాను, నేను ఈ సిలువను చూస్తున్నాను, నేను ఈ సిలువ నా కోసమే, ఈ సిలువ నా కోసమే, నా పాపం కోసమే అని ఈ సమాచారం సంవత్సరం సంవత్సరం వింటున్న నీవు ఒక్క సంవత్సరమైనా సరే, ఒక సిలువ ధ్యాన కూడికలో అయినా సరే ఆ సమాచారాన్ని, ఆ సందేశాన్ని అంగీకరించి, ఈ బతుకులకు వద్దయ్యా, ఈ బతికేలాగొద్దయ్యా, నా కోసము దిగి వచ్చిన యేసు, నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన యేసే నా దేవుడయ్యా, ఆ మాట వింటానని ఆయన విశ్వాసం ఉంచావా? అది ఏం చేయకుండా నువ్వు 40 డేస్ ఎంత నిష్టగా ఉండా అది యూజ్లెస్, అంటే ఉపయోగం లేనిది, ప్రయోజనం లేనిది. ప్రభుకు మహిమ రాదాని వల్ల. ప్రభుకు మహిమ రావాలంటే ఆయన చెప్పిన సమాచారం ఆలకించి అంగీకరించి అవలంబించేవారుగా నువ్వు ఉండాలి అని అన్నాడు. మేము చెప్పిన ప్రభువా మా సమాచారం ఎవడున్నాడయ్యా? మేము చెప్పాం కదా, ఇదిగో లోకంలోనికి రక్షణ వస్తుంది చెప్పాం కదా, లోకంలోకి యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టుది అని చెప్పాం కదా. ఇదిగో లేత మొక్క పరలోకం నుంచి దిగి భూలోకానికి వస్తుంది అని చెప్పాం కదా. ఒక్కడైనా యెషయా మొద్దు గురించి, లేక రక్షణ గురించి, పూజ చిగురు గురించి, లేత మొక్క గురించి ఎవడైనా ఆలోచించేశారా? ఈ చిగురు నా కోసమే, ఈ మొక్క నా కోసమే, ఈ యేసు నా కొరకే అని గ్రహించి ఎవరైనా వాక్యమందు విశ్వాసమించారయ్యా? లేదే. ఎందుకు శ్రమ చేస్తున్నావు నీవు? క్రైస్తవులు అనా? కాదు. అలా చేస్తే ప్రభువులు వారిని మోసం చేస్తున్నా మనం. ఏటేటా రోజు ఏం చేయాలంటే, అయ్యా నేను పాపినయ్యో, నా పాప పరిహారం చేయాలయ్యో, పాప పరిహారం చేయాలని పాత నిబంధన నుంచి మాట్లాడుతున్నాయ్యో, నా పాప పరిహారం చేయటాకే మీరు స్వయంగా అయ్యా భూలోకానికి లేత మొక్క వలె వచ్చావయ్యా. తండ్రి ముందయ్యా నువ్వు చాలా లేత మొక్కలా పెరిగావు కదయ్యా, తండ్రి సముఖంలో లేత మొక్కలాగా ఉన్నా కదా, నా కొరకయ్యా ఆ లేత మొక్క అనబడి యేసుక్రీస్తు ప్రభువా భూలోకానికి వచ్చావయ్యా. ఎలా అంటే నీవు మా అందరి పాపాలు తీసివేయాలి వచ్చావయ్యా. ఇంకో మాట కూడా బైబిల్లో యెషయా గ్రంథం 49:6 చదువుదాం. యెషయా 49. యాకోబు,
నీవు యాకోబు గోత్రపు వారిని
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్టును
ఉద్ధరించినట్లును ఇశ్రాయేలీయులలో తప్పింపబడిన వారిని
ఇశ్రాయేలీలలో
ఇశ్రాయేలీయులలో తప్పింపబడిన వారిని
తప్పించబడిన వారిని
రప్పించినట్లును నా సేవకుడవై
నా సేవకుడవై ఉండుట
ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు
బూదిగంతముల వరకు నీవు నేను కలుగా చేయు రక్షణను
నీవు నేను కలుగజేయు రక్షణ సాధనమగుటకై అన్యజనులకు వెలుగై.
అన్య జనులకు వెలుగుగా ఉండి ప్రజలందరికీ ప్రయోజనకరంగా ఉండులాగున నేను నిన్ను నియమించానయ్యా. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వస్తారు, సిలువేస్తారు, వెలుగుగా ఉంటారు, అనేకులు మారుస్తారు, అనేకులు పాపాలు భరిస్తారు అని అంగీకరించండి అని యేసు ప్రభుల వారి గురించి సమాచారము ప్రకటన చేయబడింది. కానీ ఆ సమాచారము ఎవడు వినెను? విన్నావా? విన్నావా? మారావా? మార్చుకున్నావా? నమ్మావా? విశ్వసించావా? ఏదీ లేకపోతే నీవు నామకార్థ క్రైస్తవుడివే అని ఈ వాక్యం చెబుతుంది. అందుకని ఏంటే సమాచారం అంటే ఆయన లోకంలోకి దిగి వచ్చాడయ్యా. ఎలా వచ్చాడయ్యా?
ఎలా వచ్చంటే లేత మొక్క వలె వచ్చను. లేత మొక్క ఆయన ముందు పెరిగిందంట. ఎలా పెరిగింది? తండ్రి అని దేవుని ముందు ఒక లేత మొక్క వలె వచ్చిందంట. ఈ లేత మొక్క తండ్రి ముందు ఎలా ఉందంట? తండ్రి ముందు ఎలా ఉంది మొక్క? లేత మొక్కగా ఉండెను. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి కుమారుడు. ఎందుకయ్యా నీ కుమారుడే బహుమానం ఇచ్చావయ్యా? ఎందుకయ్యా నీ కుమారుడే లేత మొక్క వలె పంపించావయ్యా అంటే ఆయన అన్నాడు, అందరూ తెలిసిన మాట యోహాను సువార్త 3:16 అంటాడు, ఎందుకంటే నేను లోకాన్ని ప్రేమించాను, నేను లోకాన్ని ప్రేమిస్తున్నాను, లోకమంతా పాడైపోయింది, లోకమంతా చెడిపోయింది, లోకమంతా అంధకారంలో ఉంది, లోకమంతా పాపంలో మగ్గిపోయింది, లోకమంతా పాపంలో చచ్చిపోయింది. ఈ పాపములో ఉన్న ఈ లోకాన్ని, నాశనమైపోయిన లోకాన్ని, నశించిపోయిన లోకాన్ని ఉద్ధరించటానికి అద్వితీయ కుమారుడు అనబడే లేత మొక్కగా యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకానికి తెచ్చాయ నేను. ఎలా వచ్చాడు ఆయన?
దేవుడు లోకమును ఎంతో
ఎలా వచ్చాడంటే లేత మొక్క వలె వచ్చాను. ఈ లేత మొక్క ఎలా ఉంటుంది? లేత మొక్క ఎలా ఉంది? ఎక్కడుందంటే ఆయన ముందు పెరిగాను, ఆయన ముందు పెరిగాను. ఆయన ముందున్న ఈ లేత మొక్క గుణం ఏంటంటే, ఒకటి, ఈ లేత మొక్క ఎందుకు వచ్చిందంటే లోకమంతటి కోసము పంపబడిన లేత మొక్క, లోకమంతటి కోసం పంపబడిన లేత మొక్క, లోకమంతటిని విమోచన చేయటం కోసం పంపబడిన లేత మొక్క, అందరి కోసం అది వచ్చిన లేత మొక్క. ఈ లేత మొక్క ఎలా ఉందయ్యా? ఫ్రమ్ the beginning అయ్యా ఎలా ఉందంటే ఆయన ముందు లేత మొక్క పచ్చగా ఉండెను. లేత మొక్క దేవుని ముందు ఎలా ఉందంట? తండ్రి ముందు పచ్చగా ఉండెను. దేని చూపిస్తే ఈ పచ్చదనం ఎందుకంటే లోకమంతా సస్యశ్యామలంగా అభివృద్ధి పథకంలో నడపటానికి ఆయన వచ్చాడయ్యా. ఎందుకు వచ్చాడయ్యా యేసు ప్రభుల వారయ్యా? నీ కుమారుడి, అద్భుత కుమారుడి లోకంలోకి లేత మొక్కగా పంపావు కదా. ఈ లేత మొక్క మీ ముందేమో చాలా లేత మొక్క ఉన్నాడు కదా. ఈ లేత మొక్క వల్ల ఏంటి ప్రయోజనం అంటే, లేత మొక్క ఎలా ఉందంటే తండ్రి సముఖములో ఉన్నప్పుడు కానీ వచ్చినా కానీ అది పచ్చగా ఉండెను. ఎందుకు పచ్చగా ఉంది? లేత మొక్క పచ్చగానే ఈ పచ్చ మొక్క ఏం చెబుతుంటే యేసుక్రీస్తు అనే లేత మొక్క లోకంలోనికి వచ్చి అనేకులను సస్యశ్యామలంగా ఫలభరితమైన జీవితాన్ని కలిగించేవాడిగా చేయటానికి ఆయన దిగి వచ్చాను. దీనికి 7 మెట్లు. మొదటి మెట్టు ఏంటంట? మొదటి మెట్టు అంటే ఆయన లోకమందరి కోసం దిగి వచ్చాడు. ఎందుకు వచ్చావయ్యో? ఈ చనిపోయిన లోకాన్ని బతికించి బాగు చేసి అందరి పాపాలు భరించి అందరి కోసం ప్రాణత్యాగం చేయటానికి ఆయన లేత మొక్క వల్లే వచ్చారు. ఈ లేత మొక్కల క్వాలిటీ ఏంటయ్యో, గుణం ఏంటంటే, ఒకటి అది పచ్చగా ఉండెను, సస్యశ్యామలంగా ఉండెను. లోకమంతటిని ఏంట, లోకమంతటిని సస్యశ్యామలంగా అభివృద్ధిలోకి చేయటానికి, ఆత్మీయ డెవలప్మెంట్ చేయడానికి, అభివృద్ధిలో చేయడానికి అన్ని కుటుంబాలు లోకమంతా సస్యశ్యామలంగా అభివృద్ధి పథకంలోకి చేయటానికి అది మొక్క పచ్చగా ఉంది. అది ఎలా పచ్చగా ఉందో అలాగే నాకు నా ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఎదుట పచ్చగా ఉండెను. ఎందుకయ్యా ఈ పచ్చదనం దేనికుంటే నీకు ఆత్మీయ అభివృద్ధి, నువ్వు అభివృద్ధి చెందాలని, పచ్చగా ఉండాలి. ఎప్పుడు దేవుడు నిన్ను పచ్చ ఫలభరితమైన జీవితాన్ని కలుగు చేయటానికి ఆయన నీ కోసము లేత మొక్క వలె దిగి వచ్చాడయ్యా. అంటే తండ్రి అయిన దేవుడికి మానవుని పాపాన్ని పరిహారం చేయటానికి ప్రణాళిక ప్రకారంగా కార్యం చేస్తూ ఉంటే, ఈ ప్రణాళికలో కార్యం చేయడానికి వచ్చాడు ఈ మొక్క ఉందే, అతడు లేత మొక్క వలె అతను ఎదుట ఎదిగాడట. ఈ లేత మొక్క కూడా గుణం ఏంటో రాత్రి మనం నేర్చుకున్నాం. లేత మొక్క ఏంటంటే అది పచ్చగా ఉంది అంటే నిన్ను ఫలభరితంగా చేయాలని, ఫలించబడగా చేయాలని, ఫలభరిత జీవితంగా ఉండేలా చేయాలని ఆయన లేత మొక్క వలె ఈ లోకంలోకి దిగి వచ్చాను, తండ్రి ముందు పెరిగాను. ఎందుకయ్యా అంటే నీకోసం. ఫలమే లేక, పద్ధతే లేక, ఫలభరిత జీవితం లేక నువ్వు మోడి బారిపోయిగా ఉంటే, మోడు బారిన జీవితాన్ని కలిగి ఉంటే, ఈ మోడు బారిన జీవితాన్ని మార్చి ఫలభరితంగా చేసి ఫలింపజేసి చెయ్యాలని ఆయన వచ్చాను. కానీ ఎవడు ఫలభరితంగా ఉండటానికి ఇష్టపడకపోయాను. ఆయనేమో పచ్చగా వచ్చాట. ఎందుకు పచ్చగున్నావు అంటే మీ అందరినీ ఫలభరితంగా చెయ్యాలి అనుకున్నాను. కానీ ఆయన వచ్చినా సరే మనుషులలో, మానవుల్లో, యూదుల్లో, లోకములో ఎవరు ఫలభరితంగా లేకపోయాను, రాకపోయాను. ఆ సమాచారం విన్నవాడే లేకపోయాను, ఇంకా పాపిగానే ఉండెను. తండ్రి అంటున్నాడు, నా కుమారుడు పంపాను కదా మీకోసం, మారరా, ఫలించరా, ఫలభరితంగా ఉండరా అంటే అందరూ ఆయన అన్నాడు, అయ్యా నేను సమాచారం చెప్తే విన్నవాడు ఎవడయ్యా, విని ఫలభరితంగా మారివాడు ఎవరయ్యా, నీ కుమారుడయ్యా వచ్చాడు. ఎలా వచ్చాడంటే లేత మొక్క వల్లే ఆయన వచ్చాడు భూలోకానికి. లేత మొక్క వచ్చిన యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించేవారు ఎవరయ్యా? ఆయన బట్టి ఫలభరితంగా మారినవారు ఎవరయ్యా? మారారా, మార్చబడ్డారా అంటే ఏదీ లేదు. అందుకని ఏ అన్నాడు, నీ చెప్పే సమాచారం సిలువ సందేశం ఎవడన్నాడయ్యా?
ప్రార్థన. టైం అయిపోయింది. మిగిలిన భాగాన్ని రేపటి కాలం ధ్యానం చేద్దాం. మా తండ్రి, నీ పాదములకు వందనాలు. సిలువ సమాచారాన్ని గురించి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. సిలువ సమాచారము పూర్వము ప్రవర్తలు ప్రవచించారయ్యా. ఎంతమంది ప్రవర్తలు ప్రవచించినా ఈ సిలువ సమాచారాన్ని తెలియపరచును, ఈ సిలువ సమాచారాన్ని విని విశ్వసించి ఫలభరితంగా ఉన్నవారు ఒక్కరు కూడా లేరు అని తెలియపరిచావు తండ్రి. ఈ రాత్రి సిలువ ధ్యానంలో ప్రభు నీ సమాచారాన్ని, నీ సందేశాన్ని మేము విని ప్రభు ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ ఫలభరితంగా చేయటానికి ప్రభు మీరయ్యో లేత మొక్క వలె దిగివచ్చి నీ తండ్రితో పెరిగా తండ్రి, మేము కూడా లేత మొక్క వలె జీవించే ధన్యత కలుగు చేయండి. ఈ రాత్రి కాలంలో ఈ స్థలములో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దీవించండి. చిన్నవారిని, పెద్దవారిని, స్త్రీలను, పురుషులను, యవనస్తులను, వృద్ధులను అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. గొప్ప దీవెన చేయ ఫలభరిత జీవితాన్ని కలుగు చేసి నీ సమాచారం అంగీకరించి, నీ మాట అంగీకరించి సమయం ఉండగానే మారు మనసు పొందుటకు సహాయం చేయ్యా. నా సంఘాన్ని మీరు దీవించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఏ కుటుంబానికి ఏది కావాలో, ఏ మేలు కావాలో, ఏ సహాయం కావాలో సమస్తాన్ని ఇచ్చి తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నా. వ్యవసాయం చేస్తున్న ప్రతి వ్యవసాయదారుని మీరు దీవించండి. బలహీనతలో ఉన్నవారు దీవించండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. మరి పరీక్షలు తోడుగా ఉండండి. ప్రతి సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వాలి తండ్రి. మీ కార్యం చేయండి. మంచి విజయాలు బిడ్డ దయచేయమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అంత లేచి పడదామండి. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.